త్రిపుర గిరిని తీసుకొని కారులో బంధువుల సమక్షంలో రత్నమాల వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బాల గిరిని చూసి ఆ రోజు బంగారం బ్యాంకులో దొంగతనం చేసింది గిరి అని చెప్పి గుర్తుపట్టి దొంగ దొంగ అని చెప్పి అరుస్తూ ఉంటే గిరి బాలను చూసి తన మనుషులకు సైగ చేసి బాలను పక్కకు తీసుకెళ్ళమంటాడు. బాలను పక్కకు తీసుకెళ్తూ ఉంటే త్రిపుర వాళ్ళ అన్నయ్య ప్రసాద్ చూసి ఏంట్రా ఎప్పుడు గొడవలేనా, వాడిని వదిలేయండి అని చెప్పి చెప్పడంతో బాలను వదిలిపెడతారు. అప్పుడు బాల వీడి సంగతి చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక గిరి త్రిపురతో పెళ్ళని చెప్పి చాలా సంతోషంగా కారులో పెళ్లి మండపానికి వెళ్తూ ఉంటారు. ఇక అలా కారులో పెళ్లి మండపం దగ్గరకు వెళ్ళిన తర్వాత వసే లక్ష్మి తొందరగా హారతి తీసుకురావే, అమ్మాయికి అబ్బాయికి హారతి ఇవ్వాలి అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు త్రిపుర, అత్తయ్య నిజంగా అమ్మను గల్ఫ్ నుంచి విడిపించి తీసుకొస్తావా, ఆ 15 లక్షలు రెడీ చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే నా కొడుకు చేత నీ మెడలో మూడు ముళ్ళు వేపించుకోవే, తప్పకుండా మీ అమ్మను గల్ఫ్ నుంచి తీసుకొస్తాను అని చెప్పి రత్నమాల త్రిపురకు చెప్తూ ఉంటే త్రిపుర కంట తడి పెట్టుకుంటుంది. అవి కన్నీటి బాష్పాలా లేకపోతే ఆనంద బాష్పాలా తిప్పు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. ఆనంద బాష్పాలే అయ్యుంటాయిలే, నన్ను పెళ్లి చేసుకుంటున్నావు కదా, ఆ సంతోషంలో నీ కళ్ళలో నుంచి ఆనందం పొర్లుకుంటూ వస్తున్నట్టుంది అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. ఇక త్రిపుర బాధపడుతూ ఉంటే త్రిపుర పదమ్మ వెళ్దాము, అక్కడ గౌరీ పూజకు సమయం అవుతుంది అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటుంది. ఇక త్రిపురని తీసుకెళ్లి పెళ్లి మండపంలో కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ గౌరీ పూజ చేపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు త్రిపుర కంటతడి పెట్టుకుంటూ ఉంటే రమప్రభ త్రిపురను చూసి, వసే త్రిపుర కాసేపు కన్నీటిని దాచుకోవే, రేపైతే కనుక మీ అమ్మ ఇక్కడే ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్క అనవసరంగా ఏడవకక్క, ఏడిస్తే వేసిన మేకప్ అంతా పోతుంది అని చెప్పి ఊర్వశి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు త్రిపుర వదిన వదిన అని చెప్పి ప్రసాద్ భార్యని పిలుస్తూ ఉంటుంది. ప్రసాద్ భార్య రాగానే వదిన గాయత్రి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంటి నుంచి బయలుదేరింది, మండపానికైతే రాలేదు, కాసేపట్లో వస్తుందిలే అని చెప్పి వాళ్ళ వదిన చెప్తూ ఉంటుంది. గాయత్రికి పెళ్లి ఇష్టం లేదు కదా అందుకే రాలేదేమో అని చెప్పి రమప్రభతో ప్రసాద్ భార్య చెప్తూ ఉంటే ఆ మాట ఇంకాస్త పెద్దగా అనవే, ఆ రత్నమాల నీ తోలు తీస్తుంది అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటుంది. నీకు ఆవిడంటే భయమేమో కానీ నాకైతే భయం లేదు అని చెప్పి ప్రసాద్ భార్య అంటూ ఉంటుంది. అమ్మ పెళ్లి కొడుకును మండపం మీదకి తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో ఒరే మోటు రారా అని చెప్పి రత్నమాల గిరిని తీసుకొచ్చి మండపం మీద కూర్చోబెడుతుంది. ఇక గిరి సిగ్గుపడుతూ ఉంటాడు. వదిన పెళ్ళి అయిపోతుంది, నాకు ఇస్తా అన్నది ఇస్తావు కదా అని చెప్పి రమప్రభ అడుగుతూ ఉంటుంది. నేను మాట తప్పే రకాన్ని కాదే, ఇస్తానన్నది ఇస్తాను అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. తాతయ్య గారు ఆ వెధవ చేతులతో త్రిపుర మెడలో తాళి కట్టించి దాన్ని నరకానికి మనమే పంపిస్తున్నట్టుంది, ఏం మాట్లాడరేంటి తాతయ్య గారు, ఈ పెళ్లి ఎలాగైనా ఆపండి అని చెప్పి ప్రసాద్ భార్య అంటూ ఉంటే ఇప్పుడు నేను ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నమ్మా, నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేను, త్రిపురే ధైర్యం చేసి నిర్ణయం తీసుకుంది అని చెప్పి తాతగారు చెప్తూ ఉంటారు.
నువ్వు ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఎందుకు ఉన్నావో నాకు తెలుసు తాతయ్య. అంతేకాదు త్రిపుర ఆ రౌడీతో ఎందుకు తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉందో కూడా తెలుసు. అక్కడ పెద్దమ్మ గల్ఫ్లో ఇరుక్కుపోయింది కదా, 15 లక్షలు ఇస్తేనే పెద్దమ్మను వదిలిపెడతామంటున్నారు కదా. ఈ విషయం గాయత్రికి కూడా తెలుసు. గాయత్రి ఈ విషయం తేల్చుకోవడం కోసమే ఆ రౌడీ గడి ఇంటికి వెళ్తానంది, ఇంకా రాలేదు, ఎక్కడుందో ఏంటో అని చెప్పి ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రమప్రభ ప్రసాద్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడే ప్రసాద్ ఈ పెళ్లిని నేను నిలదీస్తాను అని చెప్పి పెళ్లి మండపం మీదకి వెళ్తూ ఉంటే, ఏంట్రా నువ్వు నిలదీసేది, ఆ రౌడీగడి సంగతి తెలుసు కదా, వాడు మన కుటుంబం అందరినీ చంపేస్తాడు అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటే, వాడంటే నీకు భయమేమో, నాకేం భయం లేదు అని చెప్పి ప్రసాద్ చెప్తాడు. ఏంటి మామయ్య గారు మీరేం మాట్లాడరు ఈ సమయంలో అని రమప్రభ అంటూ ఉంటే, మీరు ఎవరు ఏం చేసినా కూడా ఈ పెళ్లి ఆగదురా, అలాంటి నిర్ణయం అది తీసుకుంది అని చెప్పి తాతగారు చెప్తూ ఉంటే, ఒకవేళ ఇప్పుడు ఈ పెళ్లి ఆపామనుకో గంగక్క గల్ఫ్లోనే ఆగిపోతుంది అని చెప్పి రమప్రభ చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా దండలు మార్చుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక గిరి త్రిపుర ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. ఇంకెంతసేపు అయ్యా పంతులు, ముందు తాళి కట్టించు అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గట్టి మేళం గట్టి మేళం అని చెప్పి పంతులు అంటాడు. ఇక గిరి మంగళసూత్రం తీసుకొని త్రిపుర మెడలో కట్టబోతూ ఉంటే అప్పుడే బాల వచ్చి ఏయ్ దొంగ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. గిరి మంగళసూత్రం త్రిపుర మెడలో కట్టకుండా వెనక్కి తిరిగి చూస్తాడు. బ్యాడ్ బాయ్, నా సుందర్ని ఎందుకు ఏడిపిస్తున్నావు అని చెప్పి బాల అడుగుతూ ఉంటాడు. ఇక గిరి అలానే చూస్తూ ఉంటే, ఒరే మోటడా ఏంట్రా అలా చూస్తున్నావు, వాడు పిచ్చోడు, వాడి మాటలు పట్టించుకుంటావా ఏంటి, ముందు మాంగళ్యధారణ చెయ్యి అని చెప్పి రత్నం అలా చెప్తూ ఉంటుంది. ఇక గిరి త్రిపుర మెడలో మళ్ళొకసారి తాళి కట్టబోతూ ఉంటే ఏ బ్యాడ్ బాయ్ అని చెప్పి బాల అంటాడు. ఇక గిరి మళ్ళీ వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా పోలీసులు ఉంటారు. వీడే ఆ రోజు బ్యాంక్లో నా సుందర్ చేతిలో నుంచి బంగారం దొంగతనం చేశాడు అని చెప్పి బాల చెప్తూ ఉంటాడు. వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి అని బాలా చెప్తూ ఉంటే పోలీసులు మండపం మీదకి వస్తూ ఉంటే, ఆగండి, ఇక్కడ పెళ్లి జరుగుతుంది కనిపించట్లేదా, ఒక 5 నిమిషాలు అయితే పెళ్లి అయిపోతుంది, ఆ తర్వాత ఏదన్నా ఉంటే చూసుకోండి అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. వాడిని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. వెంటనే అరెస్ట్ చేస్తే ఉద్యోగాలు ఊడిపోతాయి అని చెప్పి రత్నమాల అంటూ ఉంటుంది. మీరు మమ్మల్ని బెదిరించినా సరే వాడిని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. అవును సార్, ఆ వెధవని అర్జెంటుగా అరెస్ట్ చేయండి, మా చెల్లెల్ని ఏడిపిస్తున్నాడు అని చెప్పి ప్రసాద్ చెప్తూ ఉంటాడు. మా అబ్బాయిని ఏ కారణంతో అరెస్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు అని చెప్పి రత్నమాల అడుగుతూ ఉంటుంది. బంగారం బ్యాంకులో దొంగతనం చేశాడని ఈ అబ్బాయి చెప్తున్నాడు కదా అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటే, ఆ మతి లేని వాడు చెప్పే మాటలు మీరు వింటారా, అలా అని చెప్పి మా అబ్బాయిని అరెస్ట్ చేస్తారా అని రత్నమాల అడుగుతూ ఉంటుంది. ఈ బాలాకి మతి లేదా, ఇతను చెప్పిన సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకొని గిరిని అరెస్ట్ చేస్తే ఆ కేసు చెల్లదు అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే గాయత్రి కారు డిక్కీలో నుంచి కట్లన్నీ కూడా ఊడదీసుకొని పరిగెత్తుకుంటూ పెళ్లి మండపం దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గిరి త్రిపుర మెడలో మంగళసూత్రం కడుతూ ఉంటే గాయత్రి వెళ్ళి మంగళసూత్రాన్ని లాగి పడేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావే నువ్వు అని చెప్పి రత్నమాల అడుగుతూ ఉంటుంది. ఏయ్ పక్కకు తప్పుకోవే అని చెప్పి రమప్రభ అంటూ ఉంటే నువ్వు మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి గాయత్రి రమప్రభకు వార్నింగ్ ఇస్తుంది. ఎస్ఐ గారు బాల సాక్ష్యం చెల్లదంటున్నారు కదా, నేను వీడి తరపున సాక్ష్యం చెప్తాను. వీడే దొంగ. ఆ రోజు బ్యాంక్లో మా అక్క దగ్గర బంగారం దొంగతనం చేసింది వీడే. అంతేకాదు ఆ బంగారాన్ని సేటు దగ్గర అమ్మాలని చూశారు. ఆ విషయం తెలిసిన నేను నిలదీస్తున్నానని చెప్పి నన్ను కారు డిక్కీలో కట్టి పడేశారు. వెంటనే వీడిని అరెస్ట్ చేయండి అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు గాయత్రి అని చెప్పి త్రిపుర అంటూ ఉంటుంది. నేను చెప్తుంది నిజమక్క అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటుంది. ఏ గిరి నువ్వు మర్యాదగా లొంగిపో అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటే చెప్పాను కదా పోలీసులు కాసేపు ఆగండి నేనే సరెండర్ అవుతాను అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. మర్యాదగా మేము చెప్పినట్టు విను అని పోలీసు వాళ్ళు అంటూ ఉంటే కాసేపు ఆగండి, తాళి కట్టంగానే మా అబ్బాయి మీకు దగ్గర లొంగిపోతాడు అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటుంది. ఏ తిప్పు కూర్చోవే, పంతులు ఆగిపోయిన మంత్రాలు చదవయ్యా అని చెప్పి రత్నమాల చెప్పడంతో పంతులు మంత్రాలు చదువుతూ ఉంటాడు. మళ్ళీ గిరి త్రిపుర మెడలో మంగళసూత్రం కట్టబోతూ ఉంటే గాయత్రి వెళ్ళి లాగి పడేస్తుంది. ఏ గాయత్రి నీకు పిచ్చి పట్టిందా, నువ్వు కామ్గా ఉండు బావా, ముందు అర్జెంటుగా ఈ మంగళసూత్రం నా మెడలో కట్టు, ఈ పెళ్లి ఆగటానికి వీల్లేదు అని త్రిపుర చెప్తూ ఉంటుంది. అక్క నీకే పిచ్చి పట్టింది, నువ్వెందుకు ఈ వెధవ చేత తాళి కట్టించుకోవాలనుకుంటున్నావో నాకు తెలుసు. అక్కడ అమ్మ గల్ఫ్లో ఇరుక్కుపోయింది, 15 లక్షలు ఇస్తేనే అమ్మను వదిలిపెడతా అంటున్నారు. ఆ డబ్బు ఆశ చూపించి వీళ్ళు నిన్ను పెళ్లిలోకి దించారు అంతే కదా అని చెప్పి గాయత్రి అంటూ ఉంటుంది. ఇక త్రిపుర షాకింగ్గా చూస్తూ ఉంటే మనం ఏదో ఒకటి చేసి అమ్మను విడిపించుకుందాం, కానీ నువ్వు ఈ పెళ్లి చేసుకోవద్దక్కా అని చెప్పి గాయత్రి చెప్తూ ఉంటే లేదు బావా నా మెడలో తాళి కట్టు అని చెప్పి త్రిపుర అంటూ ఉంటుంది. ఇక గిరి తాళి కడుతూ ఉంటే ఏ బ్యాడ్ బాయ్ అని చెప్పి బాల అంటాడు. ఇక దాంతో గిరి కోపం వచ్చి పెళ్లి మండపం మీద నుంచి ఒక్కసారి కిందికి దూకి బాలాని కొట్టబోతూ ఉంటాడు. పోలీసు వాళ్ళు బాలాని గిరిని విడదీస్తారు. ఆ మతి తక్కువతో నీకు గొడవేందయ్యా, ముందు తాళి కట్టు అని చెప్పి రత్నమాల చెప్తూ ఉంటే గిరి త్రిపుర మెడలో తాళి కడుతూ ఉంటే త్రిపుర వాళ్ళ తాతయ్య వెళ్ళి రత్నమాల చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఈ దెబ్బ ఇప్పుడు కొట్టడం కాదు, 25 సంవత్సరాల క్రితం డబ్బు ఆశతో ఎవరితోనో పారిపోయావు కదా, ఆ రోజే కొట్టుంటే ఇంత దాకా వచ్చేది కాదు పరిస్థితి అని చెప్పి త్రిపుర వాళ్ళ తాతయ్య రత్నమాలను అంటూ ఉంటాడు. ఎస్ఐ గారు వీడిని వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి త్రిపుర వాళ్ళ తాతయ్య చెప్పడంతో గిరిని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఓసే గాయత్రి, మండపంలో పీటల మీద పెళ్లిని ఆఫ్ చేస్తావా, మళ్ళీ వస్తుందే ఈ రత్నమాల, అప్పుడు మీ సంగతి చెప్తుంది అని చెప్పి రత్నమాల కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు గాయత్రి త్రిపురను హగ్ చేసుకొని, అక్క ఎంత కష్టమైనా సరే అమ్మని ఇద్దరం కలిసి ఇడిపిద్దాము, అమ్మ కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గాయత్రి బాలా దగ్గరకు వెళ్ళి thanks బాలాగారు అని చెప్పి చెప్తూ ఉంటే ఎవరు welcome అని చెప్పి బాలా అంటాడు. అన్నయ్య బాలాగారిని ఇంటికి పంపించరా అని చెప్పి ప్రసాద్కు చెప్తూ ఉంటే నాకు రూట్ తెలుసు నేను వెళ్తాను అని చెప్పి త్రిపురకు బాయ్ చెప్పి బాలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు గాయత్రి మోసం చేసిందని అనంత్ ఒంటరిగా కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. అప్పుడు అనంత్ దగ్గరికి ఊర్వశి వెళ్తుంది. ఎలాగైనా సరే గాయత్రిని దూరం చేసి నేను దగ్గరవుతాను, కోట్ల ఆస్తికి కోడలనవుతాను అని చెప్పి గాయత్రి మనసులో అనుకుంటూ అనంత్ దగ్గరకు వెళ్తుంది. అనంత్ గారు మీరు ఈ పరిస్థితికి రావటానికి అని చెప్పి ఊర్వశి అంటూ ఉంటే, వద్దు, ఆ పేరు నాకు గుర్తు చేయొద్దు, ఆ పేరుతో నాకు ప్రేమ చూపించిన వాళ్ళను నేను మర్చిపోయాను, కాస్త కష్టమైనా కూడా ఆ ప్రేమను మర్చిపోయాను, వద్దు, నాకు ఎప్పటికీ ఆ పేరును గుర్తు చేయొద్దు, ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అనంత్ ఊర్వశికి చేతులెత్తి నమస్కారం చేస్తాడు. గాయత్రిపై ప్రేమను పూర్తిగా తుడిచేశాను, ఇక నా ప్రేమను అనంత్కి పరిచయం చేయాలి అని ఊర్వశి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.